ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ నమో నమః. ఓం నమః శివాయ, శివాయ గురువే నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థాః నమస్తస్యై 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 నమో నమః. క్రీం మహాకాళికాయ నమో నమః. ద్రాం దత్తాత్రేయాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, వాటి ప్రభావం వల్ల అదృష్టయోగం ఏ రకంగా వస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి ఏ రకంగా వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈరోజు మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే, ప్రధానంగా శుక్రుడి యొక్క మార్పు నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరుడి సంచారం జరుగుతుంది. కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం, ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ యొక్క రవి బుధ ఆదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రవి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క తులారాశిలో సంచారం జరుగుతుంది. మరియు ఇక్కడ చూసుకుంటే బుధుడంతా కూడా ఈ యొక్క వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. అంగారకుడి సంచారం కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ కన్యారాశిలో సంచారం చేస్తున్న శుక్ర భగవానుడు అంతా కూడా నవంబర్ 3వ తారీఖు రోజునంతా కూడా నీచ స్థానం నుంచి తన స్వక్షేత్రమైన తులారాశికి ప్రవేశం చేస్తున్నాడు. తన స్వక్షేత్రమైన తులారాశిలో ప్రవేశం చేసిన శుక్ర భగవానుడు అంతా కూడా రవితో పాటు, అంటే సూర్య భగవానుడితో పాటు కలియికతో ఉంటాడన్నమాట. 18వ తారీఖు దాకా జరుగుతుంది ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా. ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు ప్రధానంగా నీచ స్థానం నుంచి బయటపడి తన స్వంత ఇల్లైన తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వాళ్ళ జాతకరీత్యా గ్రహబలం ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచారరీత్యా యొక్క గ్రహ యొక్క స్థితిగతి వల్ల వాళ్ళకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి కానీ, అదృష్టయోగం కలిసి రావడానికి కానీ, ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి కానీ ప్రధానంగా శుక్రుడి యొక్క గోచార ఫలితాలంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి స్వరూపంగా మహాలక్ష్మి అనుగ్రహం కోసం అని చెప్పేసి ప్రధానంగా శుక్రుడి ఆరాధన చేయడం వల్ల మీకంతా కూడా స్థిరలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అంతా కూడా శుక్రభగవానుడు కొంచెం బలహీన పడి ఉంటే కనుక ప్రధానంగా శుక్ర భగవానుడు అంతా కూడా యోగకరంగా మీకు ఉండడానికి కారణమవుతుంది. భోగభాగ్యాలకు కారణం, ప్రధానంగా చూసుకుంటే అఖండమైన సుఖ జీవితానికి కారణమవుతుంది. ఈ యొక్క అన్యోన్య దాంపత్యానికి కారణమవుతుంది శుక్ర భగవానుడు అంతా కూడా. ప్రధానంగా వ్యాపారంలో మార్పులు కలగాలన్నా, వ్యాపారంలో మంచి కీర్తి గణించాలన్నా, సంఘంలో గౌరవం పెరగాలన్నా, వ్యాపారాన్ని విస్తారం చేసుకోవాలన్నా, వ్యాపారంలో అష్టైశ్వర్యోగం రావాలన్నా శుక్ర భగవానుడు కారణమవుతాడు. ప్రధానంగా శుక్ర భగవానుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించేయాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, ఈ యొక్క ఫలితాల్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా గ్రహగోచారంలో వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా, కొన్ని గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా, శని భగవానుడి దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద పడుతుంది. మరియు ఇక్కడ చూసుకుంటే వృషభ రాశి మీద పడుతుంది. ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం కర్కాటక రాశిలో ప్రవేశం చేసి డిసెంబర్ 5వ తారీఖు దాకా ఈ యొక్క ఉచ్చ స్థానంలో సంచారం జరుగుతుంది. బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం 48 రోజుల దాకా, అంటే మనకి డిసెంబర్ 5వ తారీఖు దాకా ఈ యొక్క 48 రోజుల దాకా ఈ యొక్క అతిచారంలో సంచారం జరిగిన తర్వాత మళ్ళీ తిరోగమనం జరిగి మిథున రాశిలో ప్రవేశం చేసి జూన్ 14వ తారీఖు దాకా ఉంటారన్నమాట. 2026 జూన్ 14వ తారీఖు దాకా ఉంటారు. ఈ యొక్క మిథున రాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది. మళ్ళీ యథాస్థానానికి మళ్ళీ కర్కాటక రాశికి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ రకంగా సంచారం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పుకోబోయే విషయం అంతా కూడా శుక్ర భగవానుడు మార్పు అంతా కూడా తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి, ఈ యొక్క అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుందా, వ్యాపారంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి, వ్యాపారంలో అంతా కానీ ఉద్యోగంలో కానీ వివిధ వ్యాపారంలో కానీ కుటుంబ సమస్యల్లో ఉన్న వాళ్ళైనా కానీ ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అష్టైశ్వర్య యోగం సిద్ధించాలి, అదృష్ట యోగం కలిసి రావాలి, రాజ్యయోగం కలిసి రావాలి అంటే కనుక శుక్ర భగవానుడికి ఎటువంటి పరిహారం చేసుకోవాలి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పుకోవడం జరుగుతుంది. ప్రధానంగా నవంబర్ నెల మనకంతా కూడా కార్తీక మాసానికి నవంబర్ 20 దాకా అంతా కూడా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసంగా చెప్పడం జరుగుతుంది. మాసంలో కల్లా ఉత్తమమైన మాసం, శ్రేష్టమైన మాసం అని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా శివకేశవుల యొక్క ఆరాధన చాలా శ్రేష్టమైంది. ప్రధానంగా ఎవరైతే కనుక శివపార్వతుల ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారో పరమేశ్వరుడికంతా ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, ప్రధానంగా చూసుకుంటే నారికెల జలంతో కానీ, శుద్ధోదకంతో, గంగా జలంతో కానీ, భస్మోదకంతో కానీ ఎవరైతే అభిషేకం చేసుకుంటారో అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా మారేడు దళాలతోటి ఈ యొక్క లక్షపత్రి పూజ అనేది కార్యక్రమం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటారు. అటువంటి దివ్యమైన కార్యక్రమం అంతా కూడా పుణ్య కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. మహాలక్ష్మి ప్రీతికరంగా మారేడు దళాలతోటి, తులసి దళాలతోటి అర్చన విధానం చేయించుకోవడం వల్ల నిత్యమంతా కూడా మహాలక్ష్మి దేవికి అంతా కూడా శ్రీ సూక్త విధానంగా యజ్ఞాధిక్రతులు ఆచరించడం వల్ల లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది. ప్రధానంగా గోమాత సేవ ఎవరైతే నిత్యమంతా కూడా చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా ఆకస్మిక ధన లాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారీత్యా శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల భాగంగా శుక్రుడి యొక్క మార్పు వలన ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి? ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేయడం, అతిచారంలో మార్పు చెందడం వల్ల ఎటువంటి పుణ్య ఫలితాలు పొందుతూ ఉంటారో తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ 5వ తారీఖు దాకా తన ఉచ్చ స్థానంలో కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేయడం అనేది విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ఇక్కడ ఎక్కడైతే గనక బృహస్పతి అంతా కూడా ప్రీతికరంగా జన్మజాతకంలో మీకు యోగకరంగా ఉంటే గనక అఖండ శుభదాయకుడుగా ఉంటాడు. ప్రధానంగా శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బొబ్బరులు దానం చేసుకోవడం శుక్ర భగవానుడి ప్రీతికరంగా మహాలక్ష్మి కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో కనుక బృహస్పతి పాపగ్రహంతో కనుక కలిసి ఉంటే, దుస్థానంలో కనుక ఉంటే, బలహీనంగా ఉంటే కనుక ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం, దత్తాత్రేయ స్వామివారి చరిత్రని పారాయణం చేసుకోవడం, శివపార్వతుల ప్రీతికరంగా కళ్యాణం చేయించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. వృశ్చిక రాశి జాతకులకి వివాహాది శుభకార్యాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి యొక్క ప్రీతికరంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మాసాంతంలో విశేషమైన ఆకస్మిక ధనలాభం అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మార్పులు కలగడానికి, స్థానచలనం కూడా కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కావున సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం, ఈ యొక్క శని భగవాను ప్రీతికరంగా నల్లనములు దానం చేసుకోవడం, అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం, సుబ్రహ్మణ్య స్వామి వారికి నారికేల జలంతో, చెరుకు రసంతో, ఆవు పాలతోటి మరియు దానిమ్మ పళ్ళ రసంతో అభిషేకాది కార్యక్రమాలు చేయించుకోవడం వల్ల మీకంతా కూడా శ్రేయదాయకంగా ఉంటుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున జన్మ జాతకాన్ని మా యొక్క ఫోన్ నెంబర్కి మీరంతా కూడా వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి ప్రీతికరంగా శ్రీ సూక్త పారాయణ, శ్రీ సూక్త హోమాది కార్యక్రమాలు అంతా కూడా ఆచరించడం, విశేషమైన హోమాలంతా కూడా తామర పూలతోటి విశేషమైన హోమాలు, తేనెతోటి, ఆ యొక్క విశేషమైన మూలమంత్రాలతోటి యజ్ఞాధికర్తలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా అదృష్టయోగం కలిసి రావాలి, వ్యాపారంలో లాభాలు గణించేయాలి అంటే కనుక రాజశ్యామల యజ్ఞాధికర్తలు మాతంగేశ్వరి ప్రీతికరంగా ఆచరించడం వల్ల మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి ప్రీతికరంగా ఈ మాసంలో ఎవరైతే కనుక వస్త్రదానం చేస్తారో, ఈ యొక్క జపాలు అంతా కూడా ఆచరిస్తారో మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది. శుక్రుడికి, బృహస్పతికి, సూర్య భగవానుడికి, శని భగవానుడికి జపహోమాది కార్యక్రమాలు ఆచరించాలి. తద్వారా జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలుగుతుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. స్త్రీలకు విశేషంగా మాసాంతంలో విశేషమైన అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతే అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి. శివపార్వతుల కళ్యాణాన్ని ఆచరించండి. కార్తీక మాసంలో దీపదానం చేయండి. భక్తిగా శ్రద్ధగా దీపాన్ని వెలిగించండి. అదృష్టయోగం కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః.